Our Temples Info ఛానల్కి మీకు స్వాగతం. మీరు మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనం ఎన్నో ప్రదేశాల్లో శివాలయాలు దర్శించుకుని ఉంటాం. ప్రతి దేవాలయంలో మనం స్వామిని లింగ రూపంలో దర్శించుకుంటాం. కానీ ఈ వీడియోలో మీకు పరిచయం చేసే ఆలయంలో శివుడు తలకిందులుగా తపస్సు చేస్తూ ఉంటాడు. ఈ ఆలయం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఈ వీడియోలో మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న yanamadurru అనే ఊర్లో ఉన్న sri shakteeswara swamy ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం చాళుక్యుల కాలం నాటిది అని చెప్తూ ఉంటారు. చరిత్ర ప్రకారం ఈ దేవాలయం పంచారామ క్షేత్రాల కంటే పురాతనమైందని చెబుతారు. చుట్టూ పచ్చని చెట్లు, పెద్ద కోనేరు, అందమైన దేవాలయం. దేవాలయం చేరుకోగానే మనకు ఒకవైపు శక్తిగుండం, ఎదురుగా గాలిగోపురం కనిపిస్తాయి.
गंगाधराय शिव गंगाधराय, हर हर भोले नमः शिवाय। गंगाधराय शिव गंगाधराय, हर हर भोले नमः शिवाय।
గాలిగోపురం ద్వారా లోపలికి చేరుకోగానే మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ధ్వజస్తంభం ముందు మనకు నందీశ్వరుడు, ముందు రెండు చిన్న నందులు, ఎదురుగా గర్భాలయం కనిపిస్తాయి. ఈ ఆలయంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఆలయంలో స్వామివారు తలక్రిందులుగా తపస్సు చేసుకుంటూ దర్శనమిస్తారు. పక్కనే పార్వతీదేవి బాలింతగా మూడు నెలల కుమారస్వామిని ఒడిలో పెట్టుకుని కుటుంబ సమేతంగా ఒకే పీఠంపై కొలువై ఉంటారు. ఇక స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఈ ప్రాంతమంతా దండకారణ్యంగా ఉండేది. మునులు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. వారి తపస్సును శంబరాసుడు అనే రాక్షసుడు భంగం కలిగిస్తూ ఉండేవాడు.
ఆ రాక్షసుడిని అంతం చేయడం ఎవరితరం కాకపోతే యముడు ఆ రాక్షసుడితో యుద్ధం చేశాడంట. యముడి శక్తి సరిపోక శివుడి గురించి తపస్సు చేయసాగాడు. ఆ సమయంలో కైలాసంలో శివుడు శీర్షాసనంలో ఉన్నాడంట. పార్వతీదేవి వారు స్వామివారి దీక్షకు భంగం కలగకుండా భూమి మీద ప్రత్యక్షమయ్యారు. యమధర్మరాజు తపస్సుకు మెచ్చి అమ్మవారు శక్తిని ప్రసాదించారు. అమ్మవారు ప్రసాదించిన శక్తితో యమధర్మరాజు ఆ రాక్షసుడిని సంహారం చేస్తారు. తర్వాత అమ్మవారిని దర్శించుకున్న యమధర్మరాజు తన పేరు మీద భూలోకంలో ఏ ప్రత్యేకత లేదని, తన పేరు మీద ఏ దేవాలయం లేదని చెప్పగా పార్వతీదేవి వారు ఆ కోరికను మన్నించి యమధర్మరాజు తపస్సుకు మెచ్చి కుటుంబ సమేతంగా కొలువు తీరుతామని చెప్పారట. ఆ విధంగా ఈ ఊరికి మొదట యమునాపురంగా, తరువాత యమపురిగా, ఇప్పుడు యనమదూరుగా పేరు మారింది. ఈ ఆలయంలో నందీశ్వరుడు ముందు మనకు రెండు చిన్న నందులు కనిపిస్తాయి. పూర్వకాలంలో ఈ ఊరిలో సుఖప్రసవం కోసం నందులను ఆ ఇంటి వైపు తిప్పేవారట. ఈ ఆలయానికి తూర్పు వైపున శక్తిగుండం అని పిలువబడే మంచినీటి చెరువు ఉంది. ఈ శక్తిగుండంలోని నీరు కాశీగంగా అంతర్వాహినిగా జలప్రవాహం కలుస్తూ ఉంటుంది. ఈ కోనేరులోని నీరుకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ శక్తిగుండంలోని నీటితో వండితేనే స్వామివారి ప్రసాదం ఉడుకుతుంది. ఇక వేరే ఏ నీళ్లతో వండినా స్వామివారి ప్రసాదం ఉడకదు. కార్తీక మాసం శివరాత్రి ఇక్కడ ఘనంగా ఉత్సవాలు జరుపుతారు.
शिव गंगाधराय हर हर भोले नमः शिवाय।
ఈ ఆలయంలో కొన్ని ఉప ఆలయాలు ఉన్నాయి. లక్ష్మీ గణపతి సహిత శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, రాహుకేతు ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయంలో రాహుకేతు దోషాలు పరిహారం కోసం ప్రత్యేక పూజలు జరిపిస్తారు.
नमः शिवाय हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय ॐ नमः शिवाय हर हर भोले नमः।
ఈ ఆలయం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగింటి నుంచి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం దర్శించినప్పుడు దగ్గరలో ఉన్న మరికొన్ని ఆలయాలు దర్శించవచ్చు. మావుళ్ళమ్మ తల్లి దేవాలయం భీమవరం, భీమేశ్వర స్వామి దేవాలయం, భైరవ స్వామి దేవాలయం, ఇస్కాన్ దేవాలయం భీమవరం.
Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya, Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya.
గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ. గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః.
Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya, Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya.
గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ. గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః.
Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya, Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya.
గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ. గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః.
Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya, Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya.
గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ. గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః.
Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya, Namah Om Namah Shivaya. Har Har Bhole Namah Shivaya.
గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ. గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః.